Hello friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసరికి మేక తలకాయ కూర. ఇది వచ్చేసరికి చాలామందికి తినాలని ఇంట్రెస్ట్ ఉన్నా కర్రీ చేయడం రాకనో లేదా ఈ స్మెల్ చూసి అసలు తినడమే ఇష్టం లేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నేను చెప్పిన పద్ధతుల్లో కనుక మీరు కర్రీ ట్రై చేస్తే కంపల్సరీ చేయడము వస్తుంది, అలాగే ఇష్టంగా తినేవాళ్ళు కూడా ఉంటారనమాట. ఈ కర్రీ వచ్చేసరికి పోస్ట్పార్టమ్ టైంలో మా హస్బెండ్ నా కోసం కొత్తగా ట్రై చేసిన రెసిపీ. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అట్లాగే మీలో ఎంతమంది మీ హస్బెండ్స్ మీకోసం వంట చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మనకి తలకాయ కూర అనగానే పెద్దవాళ్ళు గుర్తొస్తారు, ఎందుకంటే ఇప్పటి వాళ్ళకి సరిగా కూర వండడం రాదు అని అనే అభిప్రాయంతో మనమైతే సరిగా చేయలేము. బట్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ ఎవరైనా సరే బాగా చేస్తారు. ఫుల్ వీడియో లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి, చూసి రెసిపీ అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel. అదేంటోనండి, video అయితే చూస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. Please subscribe to our channel.